Hello everyone, welcome back my Tummy Full Yummy Food channel and devotional vlogs. మంగళవారం సంకటహర చతుర్థి అయింది కదండి. సో నేనైతే ఫాస్టింగ్ ఉండి ఇలా పూజ చేసుకున్నాను. ఈ పూజ ఎలా చేసుకోవాలో మీకు వీడియో చూపించబోతున్నాను, చూసేయండి. ముందుగా ఎర్లీ మార్నింగే లేచి తలారా స్నానం చేసి, ఇది రెండు రకాల పూజలు చేస్తారండి, పొద్దున సాయంత్రము. పొద్దున చేసుకునే వాళ్ళు పొద్దున్నే పూజ చేసుకొని ముడుపు కట్టుకొని, సాయంత్రం ఆ ముడుపు విప్పుకొని ఆ ముడుపులో ఉన్న బియ్యాన్ని పరమాన్నంగా వండి దేవుడికి చూపిస్తారు. రాత్రి చేసుకునే వాళ్ళు ఒకటేసారి రాత్రి పూజ చేసుకొని చందమామను చూసిన తర్వాత అన్నం అన్నం కానీ ఏదైనా తింటారండి. పూజా విధానం ముందుగా ఒక పీట వేసుకొని, పీట పైన పద్మం ముగ్గు వేసుకొని, ఒక రెడ్ కలర్ జాకెట్ క్లాత్ వేసుకొని, ఆ జాకెట్ బట్ట పైన కూడా మనం ఒక పద్మం ముగ్గు వేసుకోవాలని. ఆ పద్ పద్మం ముగ్గు వేసుకున్న తర్వాత ఒక మూడు పిడికిళ్ళ బియ్యము మొత్తం పీట మొత్తం పో పరవాలండి బియ్యంతో. నేను చూపిస్తున్నాను ఈ ముగ్గు. ఈ పూజను అందరూ రెండు రకాలుగా చేస్తారు. షోడశోపచార పూజతో చేస్తారు, లేదా ఉట్టిగా వినాయకుడికి అభిషేకం చేసి ఫాస్టింగ్ కూడా ఉంటారండి. ఇది మార్నింగ్ నుంచి నైట్ దాకా ఏమీ తినకుండా ఉండి చందమామను చూసిన తర్వాతనే ఏదైనా తినాలండి. పాలు పండ్లు తీసుకోవచ్చు ఉండలేని వాళ్ళు. పూజంతా అయిపోయాక వినాయకుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఆవు పాలు తెల్ల బియ్యంతో చందమామకు కూడా అర్ఘ్యం ఇచ్చిన తర్వాతనే మనము తినాలండి. జిల్లేడు ఆకు అంటే ఎంతో ఇష్టం వినాయకుడికి. ఒక్క జిల్లేడు ఆకులో అయినా వినాయకుని పెట్టి పూజ చేసుకోవచ్చు. నేను జిల్లేడు ఆకులతో ఇస్తరాకు లాగానే కుట్టి నేను వినాయకుడికి వేశానండి ఆసనం. వినాయకుడికి పంచామృతాలతోనే అభిషేకం కూడా చేసుకోవచ్చు. మీ ఇష్టం అండి. ఇంట్లో ఏ వినాయకుడు ఉన్నా పంచలోహం, వెండి వినాయకుడు, బంగారు వినాయకుడు, గంధం చెక్క వినాయకుడు, జిల్లేడి వేరు వినాయకుడు, ఏ వినాయకుడికైనా మనం పంచామృత అభిషేకాలు చేసుకొని మళ్ళీ మనం బొట్లు పెట్టుకొని వినాయకుడిని ఆ ఇస్తరాకులో కూర్చుండబెట్టి ఇరవై ఒక్క గరకతో నేను మాల అల్లుకొని వేసుకున్నానండి. తర్వాత ముడుపు ఎలా కట్టాలో చూపించబోతున్నాను. ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకొని కింద పెట్టకుండా ఒక ప్లేట్ కానీ ఒక గిన్నె కానీ పెట్టి దానిపైన క్లాత్ పెట్టి నాలుగు సైడ్లు గంధం పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా గంధం పసుపు కుంకుమ. ఈ ముడుపుని అందరూ రెండు రకాలుగా కడతారంటండి. ఒక రకం ఫస్ట్ మార్నింగే పూజ అయిపోగానే ముడుపు కట్టుకొని సాయంత్రం అవి వండి దేవుడికి పరమాన్నం వండి చూయించి తింటారు. ఇంకా కొందరు పదకొండు వారాలు, ఇరవై ఒక్క వారాలు, ఐదు వారాలు, మూడు వారాలు అనుకొని మన కోరిక నెరవేరిన తర్వాత అందులోని బియ్యం దేవుడికి వండి చూయించి ఆ ఇరవై ఒక్క రూపాయి గల్లలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్లో పసుపు కుంకుమ రెండు అక్షంతలు వేసి మూడు పిడికిళ్ళ బియ్యం వేసుకోవాలండి. సంకల్పం చెప్పుకొని మూడు పిడికిళ్ళ బియ్యం వేసుకోవాలి.
మూడు పిడికిల బియ్యం తర్వాత రెండు యాలకులు, రెండు లవంగాలు, రెండు పోకలు వేసుకోవాలి, రెండు ఖర్జూరాలు, రెండు తమలపాకులు, రెండు పువ్వులు కూడా పెట్టుకోవాలండి. మార్నింగ్ పెట్టి నైట్ వండి చూపించే వాళ్ళు తమలపాకులు పువ్వులు పెట్టుకోవచ్చు. ఇరవై ఒక్క వారాలు, పదకొండు వారాలు, ఐదు వారాలు అనుకున్న వాళ్ళు మాత్రం తమలపాకులు పువ్వులు అవాయిడ్ చేసుకోండి. ఎందుకంటే బియ్యం పాడవుతాయి కాబట్టి. ముడుపు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా మన కోరిక నెరవేరే వరకు. సో ఇలా మూడు పిడికిల బియ్యం వేసిన తర్వాత నేను చెప్పినవన్నీ వేసుకోవాలి. ఈ పూజను నేను యూట్యూబ్లో నందూరి శ్రీనివాస్ వీడియో చూసి తన వీడియోని ఫాలో అయ్యి తను చెప్పిన ప్రకారమే స్టెప్ బై స్టెప్ చేసుకున్నానండి. తర్వాత ఇందులో షోడశోపచార పూజా విధానం అంతా స్తోత్రనిధి అని యూట్యూబ్లో తెలుగులో ఉంటుందండి. ఎన్ని లాంగ్వేజెస్ అయినా ఉంటుంది ఆ స్తోత్రనిధిలో. షోడశోపచార పూజా విధానం ద ఆసనము, పాద్యము, అర్ఘ్యము, ఆవాహనము, ప్రతిదీ స్టెప్ బై స్టెప్ ఉంటుంది. సో అందులో చూసుకుంటూ మీరు ఈజీగా పూజను చేసుకోవచ్చు. ఇలా ముడుపు కట్టుకొని దేవుడి ముందు పెట్టుకొని ముడుపుకి కూడా మూడు ముళ్ళు వేసుకోవాలి ముడుపుకి. తర్వాత పసుపు, గంధం, కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక పువ్వు పెట్టుకొని మంచిగా సంకల్పం చేసుకొని ఆవు నేతితో మాత్రం దీపం ముట్టించుకోవాలండి. ఫస్టే ఆవు నేతితో దీపం వెలిగించుకోవాలి. నేనైతే చుట్టూ నాలుగు పీటకి నాలుగు సైడ్లు ఆవు నేతితో దీపం వెలిగించుకొని ఒకటి మాత్రం కొబ్బరి నూనెతో దీపం వెలిగించుకున్నాను. ఎందుకంటే వినాయకుడికి చాలా ఇష్టమైంది కొబ్బరి నూనె. తర్వాత పసుపు గణపతిని కూడా చేసుకోవాలండి. ఈ పసుపు గణపతిని ఎందుకు చేసుకోవాలంటే ముందుగా షోడశోపచార పూజ అవన్నీ చేసుకున్న తర్వాత వినాయకుడికి అన్ని ఇరవై ఒక్క పత్రి అవన్నీ చేసుకోవాలి. తర్వాత ఇరవై ఒక్క రకాల నైవేద్యాలు మీ ఇష్టం అండి. కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు, పరమాన్నం, అటుకులు, బెల్లం, నువ్వులుండలు, లడ్డూలు ఎన్ని రకాలైనా పెట్టుకోవచ్చు. ఇరవై ఒక్క సంఖ్య అంటే చాలా ఇష్టం కాబట్టి ఇరవై ఒక్క సంఖ్యతో నేను చేసుకున్నాను. తర్వాత లాస్ట్కి వినాయకుడికి అర్ఘ్యం ఇయ్యాలండి. మనం వీడియో అలా కథ చదువుకుంటూ లాస్ట్కు కథ కూడా ఉంటుంది. కథ మొత్తం చదివి కొబ్బరికాయ కొట్టినాక వినాయకునికి అర్ఘ్యం ఇయ్యాలి. చందమామ కనపడ్డాక చందమామకి ఆవు పాలు బియ్యంతో అర్ఘ్యం ఇయ్యాలి. అర్ఘ్యం ఇచ్చిన తర్వాత మనము తినాలండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని.